నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్తో ఉన్న కొత్త ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చి మద్దిలపాలెం. చిన్న సేఫ్టీలో హాల్ సైజు, బెడ్రూమ్ సైజులు ఎక్సలెంట్గా దిగే అనిపించింది. సీలింగ్ వర్క్ కూడా లక్కీగా మనకు చేసి ఉంచారు. స్ట్రైట్గా మనకి ఒక బెడ్రూమ్ వచ్చిందండి. బెడ్రూమ్లో మనకి నార్త్ ఈస్ట్లో ఒక బాక్స్ మోడల్ అయితే సిమెంట్తో చేసి ఉంచారు పూజా రూమ్ కోసం. కంప్లీట్ అయితే సీలింగ్ వర్క్ అయితే జరిగింది. Latest model, rolling lights, conceal lights పెట్టుకోనికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. కొన్ని సెల్ఫ్లు కూడా కనిపిస్తున్నాయి ఈ బెడ్రూమ్లో. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది అక్కడి నుంచి మన హాల్లోకి వచ్చేస్తే కిచెన్కి వెళ్ళే దారిలో రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే సెకండ్ బెడ్రూమ్ కన్నా బిగ్ సైజ్ అని చెప్పొచ్చు. రెండాట్లో కూడా 6x6 చాలా ఈజీగా ఫ్రీగా పడతాయండి. సీలింగ్ వర్క్ కూడా లేటెస్ట్ డిజైన్ వచ్చింది. ఒక వాల్ అంతా కూడా సెల్ఫ్ల కోసం అయితే విడిచిపెట్టారు. లెఫ్ట్ సైడ్లో వెంటిలేషన్ కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. వెంటిలేషన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ మోడల్ అయితే తీసుకున్నారు. హ్యాండ్ వాష్ కూడా లెఫ్ట్ సైడ్లో ప్రొవైడ్ చేస్తారు. కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేసి మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.